అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలోని మనకి కూలింగ్ తక్కువగా వస్తుంది కదండి ఏసీలోని, అలాగే మనం ఇంట్లోని ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో మొత్తం అంతా చూపిస్తున్నాను. క్లీన్ అంటే డస్ట్ మొత్తం పోతుంది. అలాగే ఇప్పుడైతే మీరు ఏది స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇప్పుడైతే నేను ఒక 2 గోన్లు తీసుకున్నాను అనమాట. 2 గోన్లని ఇలా కలిపి కుట్టుకోవాలి. ఇలా కలిపి కుట్టుకున్న తర్వాత మధ్యకి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అంటే నిలువుగా పెట్టుకొని అంచులు ఉంటాయి కదా, కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకుని మధ్యలో అటు ఇటు వదులుకొని మధ్యలోనే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇక్కడ మధ్యలోని కూడా చిన్న కన్నంలాగా పెట్టాలండి. ఎందుకంటే వాటర్ అనేది డస్ట్ అంతా ఇందులోంచి వెళ్తుంది. మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ వాటర్ అనేది వెళ్తుంది. ఇక్కడ కూడా ఒక ముచ్చి సహాయం తీసుకోవాలి. ముచ్చి ఉంటే ఇలా పొడవుగా కట్ చేసుకొని దీన్ని కూడా మధ్యకి ఇలా కుట్టుకోవాలన్నమాట. మీకు అర్థమవుతుందా? అయితే పొడవుగా ముచ్చి తీసుకొని 2 భాగాలుగా చేసుకుని ఇలాగా కట్ చేసుకొని కుట్టుకొని ఆ వాటర్ అనేది ఇందులోంచి వెళ్ళిపోయినట్టుగా కుట్టుకోవాలన్నమాట. డస్ట్ అంతా ఈ వాటర్ అంతా ఇందులోంచే వస్తుంది. ఇప్పుడు మీకు తెలీదు, ఒకసారి వీడియో చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది అనమాట ఎలా కుట్టుకోవాలి ఏంటి అనేది. ఇలాగ పొడవాటి గోను తీసుకొని, పొడవాటైనా 2 బియ్యం గోన్లు ఉంటాయి కదా, మీకు కనిపిస్తుంది కదా, మీకు అర్థమవుతుందా లేదా అని టెన్షన్తో చెప్తున్నాను. 2 గోన్లు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మధ్య లైన్ కట్ చేసుకొని అటు ఇటు కుట్టుకోవాలన్నమాట. అలాగే ఈ వాటర్ లైన్ పోయినట్టుగా అక్కడ హోల్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ ముచ్చు కూడా ఇలా కట్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. మీరు క్లీన్ చేయడానికి ఏం అవసరం లేదు. బాత్రూమ్ క్లీనర్ ఉంటుంది కదా, అది వాటర్ బాటిల్ ఉన్న బాత్రూమ్ క్లీనర్ ఉంటే వాటర్ స్ప్రే ఉంటుంది కదా బాటిల్, అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు చూపిస్తున్నాను చూడండి, ఆ బ్లోవర్కి మొత్తం డస్ట్ పట్టేసి ఉంది. అది క్లీన్ అయిపోతే సరిపోతుందండి. కూలింగ్ అనేది బాగా వస్తుంది. మాకైతే రావటం లేదు. ఎప్పుడు 28లోనే పెట్టేవారము, కాకపోతే ఇప్పుడు 24, 23 ఎట్టినా కూడా కూలింగ్ అవ్వట్లేదు. అలాగే ఇలా వంట పైది పార్ట్ అంతా తీసేసి ఈ లిక్విడ్ మనం చేసుకున్నాం కదా, దానికి స్ప్రే చేసి ఒక 5 నిమిషాలు ఉంచేయండి. ఈలోగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా గోన్ని, ఇలాగ కింద నేను చూపించిన విధంగా మీరు అంతా సెట్ చేసుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా, మీకు ఎలా కుట్టాలో కూడా ఇలా మీకు తెలుస్తుంది. దీన్ని బట్టి ఇదిగో ఇలా కింద అంతనా మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. లేకపోతే వాటర్ అనేది అటు నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇలా మొత్తం అంతా బాగా పెట్టుకొని ఇదిగో ఈ వాటర్ లైన్ ఉంది కదా, వాటర్ అంతా ఇలా బయటకు పోతుంది అనమాట. మీ దగ్గర ఇలాంటి పైప్ ఉంటుందండి, ఎక్కడైనా దొరుకుతుంది. కాకపోతే మనం కార్ క్లీన్ చేస్తున్నాం కదా, ఫోర్స్గా ఉండాలన్నమాట. వాటర్ది క్లీన్ చేసింది ఇలా ఫోర్స్గా ఉంటే మనకి డస్ట్ అనేది ఎలా వస్తుందో కూడా మీకు చూపిస్తున్నాను. డస్ట్ అనేది మొత్తం బాగా వచ్చేస్తుంది.
మొత్తం ఎక్కడైతే మనకి డస్ట్ ఎక్కువగా కనిపిస్తుందో ఆ లైన్ మొత్తంని మనము ఇలాగ క్లీన్ చేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను చూడండి, డస్ట్ మొత్తం ఎలా వస్తుందో కనిపిస్తుంది కదా. ఇలానే బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ క్లీన్ చేసుకోవడం వల్ల డస్ట్ అంతా పోతుంది బ్లోవర్లో కూడా. అలాగే మీరు కూడా అంటే మీకు డస్ట్ ఎక్కువగా అనిపించినప్పుడల్లా క్లీన్ చేసుకోండి. మనం అంటే క్లీనింగ్కి మనం ఆర్డర్ చేసుకున్నాం అనుకోండి, ఎలాగైనా 2500 అలా తీసుకుంటున్నారు. మనకి కూలింగ్ రాలేనప్పుడు మనం ఇలాగ క్లీన్ చేసుకుంటే మనీ కూడా సేవ్ అవుతుంది. అయితే ఇలా 2 సార్లు చేస్తామన్నమాట. ఇప్పుడు చూసారా వాటర్ ఎంత క్లీన్గా కనిపిస్తుందో. మళ్ళీ మనం స్ప్రే చేసి మళ్ళీ మనం క్లీన్ చేయాలన్నమాట. అలా 2-3 సార్లు చేస్తే మొత్తం అంతా క్లీన్ అయిపోయి అక్కడ ఉన్న డస్ట్ మొత్తం వచ్చేస్తుంది. ఇందాక మీకు చూపించాను కదా డస్ట్ అనేది ఎంత కనిపిస్తుందని. ఇప్పుడు చూసారా బ్లూ కలర్లో కనిపిస్తుంది. మెయిన్ ఇక్కడేనండి డస్ట్ అనేది ఎక్కువ ఫామ్ అవుతుంది. ఇక్కడ లేకపోయింది అనుకోండి మనకి కూలింగ్ బాగానే వస్తుంది. చూసారు కదా ఎంత క్లీన్గా కనిపిస్తుందో ఇందాక దాని మీద. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎప్పుడైతే కింద క్లీన్ అయిపోయింది, పైన మనం ఇండోర్ యూనిట్ కాయిల్ అంటారు, రాగి గొట్టం ఉంటుంది అనమాట. అయితే దాని మీద కూడా మనము ఈ లిక్విడ్ స్ప్రే చేసి ఒక 2 నిమిషాలు ఉంచేయండి. చూసారు కదా కింద బ్లూ కలర్ మొత్తం ఎంత క్లీన్ అయిపోయిందో. ఆ క్లీన్ అయిపోయిందని అలా ఉంచేసి ఇప్పుడు పైన కూడా మనం స్ప్రే చేసుకోవాలి. స్ప్రే అయిపోయిన తర్వాత మనం ఇలా వాటర్తోని మొత్తం అంతా క్లీన్ చేసేసుకోండి. అలాగే మీరు బ్రష్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు. మీకు ఈ పైపు ఆర్ఓ ఫిల్టర్ ఉంటుంది కదా, ఆ పైప్తో కూడా మనం క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. పైన క్లీన్ అయిపోయింది. పైది అంతా డస్ట్ మళ్ళీ కిందకి వస్తుంది కదా, మళ్ళీ మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని క్లాత్తో బాగా తుడిచేసుకోవాలి. ఎక్కడైతే వాటర్ ఉందో అలాగే ఎక్కడైతే చిన్న చిన్న డస్ట్ ఉండిపోతుంది కదా, అలా మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా మీరు కింద అంతనా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇందాక డస్ట్ ఎక్కువ ఉంది, ఇప్పుడైతే మొత్తం క్లీన్ అయిపోయింది. ఇలాగ మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి. ఇది మొత్తం అంతా బాగా క్లీన్ అయిపోయింది, మీకు కనిపిస్తుంది కదా. నా ఫోన్ కొంచెం ఇరిగిపోయిందండి, ప్రాబ్లం అనమాట, బాగా కనిపించట్లేదు. అయితే మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు వర్కౌట్ అవుతుంది. ఈ వీడియో కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంట్లోనే మనం ఇలా కూలింగ్ తక్కువైనప్పుడు మొత్తం అంతా బాగా క్లీన్ చేసేసుకొని ఇలాగ పైది పార్ట్ కూడా బాగా తుడిచేసుకోవాలి. తుడిచేసుకొని బాగా క్లీన్ చేసి ఇలాగ మొత్తం అంతా ఫిక్స్ చేసేసుకోవాలండి. మీరు ఇంట్లోనే ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. మనం చేసుకుంటే మనీ కొంచెం సేవ్ అవుతుంది అనమాట. అదే మనం ఆర్డర్ ఇచ్చి వాళ్ళకి క్లీన్ చేయమన్నాం అనుకోండి, ఎలాగైనా 2500 అలా తీసుకుంటారు. మొత్తం అంతా చూసారు కదా ఎంత నీట్గా క్లీన్గా అయిపోయిందో. మిగతాదంతా ఫిక్స్ చేసేసుకొని ఇది కూడా మనం మధ్య మధ్యలో అంటే 1 మంత్కి 2 మంత్కి అది జాలీది కూడా క్లీన్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు యూస్ అవుతుంది అనుకుంటే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, మనీని కూడా సేవ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు నేను a/c cooling వచ్చేసి 26లో పెట్టాము. రూమ్ టెంపరేచర్ వచ్చేసి మాకు 32లో ఉందన్నమాట. అది కూడా మీకు చూపిస్తున్నాను.
అయితే 8 o'clockకి ఆన్ చేసామన్నమాట. అలాగే ఇప్పుడు రూమ్ టెంపరేచర్ కూడా తగ్గిందనమాట, 28కి వచ్చింది. అది వచ్చేసి 25లో పెట్టామంట, కూలింగ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.